డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా శుక్రవారం గజ్వేల్ లో అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు బీజేపీ పార్టీ సీనియర్ నాయకులు, జిల్లా కౌన్సిల్ సభ్యులు చెప్పాల వెంకటరెడ్డి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భారతమాత ముద్దుబిడ్డ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా వారికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగిందన్నారు. వారు చూపిన బాటలో యువత పయనించాలని, తెలంగాణ రాష్ట్రం ఏర్పాటుకు ఆయన రాసిన రాజ్యాంగం ద్వారానే ఏర్పాటు అయిందని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు నాయని సందీప్, తలారి రాజు, మన్యం శేషార్ రెడ్డి, నరసింహ ముదిరాజ్, గణపతి శ్రీనివాస్, నరేందర్ ప్రసాద్, వేణుగోపాల్, అరుణ్, రామకృష్ణ, మహిళా మోర్చా నాయకురాలు కుంకుమారాణి, స్వరాజ్యలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా ఈరోజు మా భారతీయ జనతా పార్టీ ఆ పార్టీ సందర్భంలో నివా పూలమాలలు వేసి నివాళులు అర్పించుకోవడం ఘనంగా జరిగింది. మన జాతిపిత భారత్ జా భారతీయ భారత రాజ్యాంగ నిర్మాత అయిన మన అంబేద్కర్ గారు మన ఈ చిన్న రాష్ట్రాలకు కూడా అనుకూలంగా ఉండడం పట్లే మన తెలంగాణ కళ సాకారమైంది. ప్లస్ అందరికీ యువతకు ఆదర్శప్రాయుడు. ఈ ఎన్నో మంచి కార్యక్రమాలు చేయడం జరిగింది. కులని ముఖ్యంగా కులని నిర్మూలనలో ఎంతో ఈయన పాత్ర గొప్పదని మా భారతీయ జనతా పార్టీ తరఫున కూడా ఆయనకు ఘనంగా నివాళులర్పించుకోవడం జరిగింది.